సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారి చేత ప్రతిష్ఠించబడమే కాకుండా స్వామివారి యొక్క పిడిగుద్దులు అనేటివి ఇప్పటికీ స్పష్టంగా ఈ శివలింగం మీద అయితే కనిపిస్తూ ఉన్నాయి. అందరికీ నమస్కారం. Welcome to Mana Telugu Vihari. Friends, అందరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీ అందరికీ ఒక ప్రత్యేకమైనటువంటి, ఒక అరుదైనటువంటి, మీరు ఎక్కడా కూడా చూడనటువంటి ఆలయాన్ని అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. అది వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి హనుమకొండ సిటీ దగ్గరలో ఉన్న బట్టుపల్లి అనే గ్రామంలో ఉన్నటువంటి పనికల రామలింగేశ్వర స్వామి ఆలయము. ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే ఈ ఆలయం దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు మీరు, ఆలయం మొదట్లో అయితే నేను ఉన్నాను. ఇక్కడ నుండి అయితే మనం మీదికి వెళ్ళినట్లయితే ఆలయం దగ్గరికి అయితే చేరుకుంటాము. ఫ్రెండ్స్, ఈ ఆలయం గురించి మాట్లాడుకున్నట్లయితే మనుషులు నిర్మించినటువంటి ఆలయం అయితే కాదు ఇది, సాక్షాత్తు భగవంతుడే నిర్మించినటువంటి ఆలయము. అంతేకాకుండా ఈ కలియుగానికి సంబంధించినటువంటి ఆలయం కూడా కాదు. దాదాపు కొన్ని యుగాల చరిత్ర అయితే ఈ ఆలయానికి ఉంది. త్రేతాయుగంలోన సాక్షాత్తు భగవంతుడైనటువంటి ఆంజనేయ స్వామి వారిచే ప్రతిష్ఠించబడినటువంటి శివలింగం ఉన్నటువంటి ఆలయము. అంతేకాకుండా ఇప్పటికీ ఆ స్వామివారు ప్రతిష్ఠింపజేసినటువంటి శివలింగం మీద ఇప్పటికీ ఆంజనేయ స్వామి వారి యొక్క పిడికిలి గుర్తులు, పిడిగుద్దులు అనేటివి స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయట. అసలు ఆంజనేయ స్వామి ఏమిటి, శివలింగాన్ని ప్రతిష్టాపన చేయడం ఏమిటి, అలాగే శివలింగం మీద పిడికిలి గుర్తులు ఉండడం ఏమిటి అనే విషయాల గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాము. మీకు ఇప్పటి వరకు తెలియనటువంటి ఒక గొప్ప చరిత్ర అయితే ఈ ఆలయానికి ఉంది. ఇక వీడియోలోకి కంటిన్యూ అయ్యి ఆలయం లోపలికి వెళ్ళి ఆలయం యొక్క స్థల పురాణం, ఆలయం యొక్క పూర్తి ప్రత్యేకత గురించి అయితే తెలుసుకుందాం. లేట్ చేయకుండా అయితే మనం లోపలికి అయితే వెళ్దాం రండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అన్నట్టు, ఆలయానికి ఉన్నటువంటి ప్రధాన ఆలయ ద్వారం అన్నట్లు. ఈ విధంగా అయితే లోపలికి రావాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు. ఇంతకుముందు అయితే మనం ఒకటి చూసినాము, ఒక దారి చూసినాము. ఇప్పుడు చూస్తున్నది వచ్చేసి కొత్తది అన్నట్లు. ఈ విధంగా అయితే ఎక్కువ సంఖ్యలో అయితే భక్తులు ఈ విధంగానే వెళ్తూ ఉంటారు. సరే అయితే మీకు మీదికి వెళ్ళి పూర్తి ఆలయం ఏ విధంగా ఉందనేది చూపిస్తాను. ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనం పనికల రామలింగేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో అయితే ఉన్నాము. మనకు రాగానే ఇక్కడ ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. అతిపెద్ద రాతి బండ అయితే కనిపిస్తుంది. మనకు సాధారణంగా ఆలయం అనేసరికి ఆలయ గోపురాలు కనిపిస్తూ ఉంటాయి. అంటే మానవులు నిర్మించినటువంటి గోపురాలు, మానవ నిర్మితాలు అయితే కనిపిస్తూ ఉంటాయి ఎక్కువగా.
ఇక్కడ మాత్రం ప్రత్యేకంగా మనకైతే రాగానే అతిపెద్ద రాతి కొండ ఒక నీడలాగా ఉన్నట్లుగా మనకైతే కనిపిస్తూ ఉంటుంది. ఇదంతా చూడొచ్చు మీరు, ఇదంతా కూడా అతిపెద్ద రాతి బండ అన్నట్లు. అంటే దాదాపు కొన్ని యుగాల క్రిందట, అంటే త్రేతాయుగంలోన సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారు అక్కడ శివలింగాన్ని, గర్భాలయంలో శివలింగాన్ని ప్రతిష్టాపన చేసి ఈ విధంగా ఎండకు వానకు శివలింగానికి రక్షణగా ఈ అతిపెద్ద రాతి బండను వేసినట్లుగా ఈ ఆలయానికి అయితే స్థల పురాణం ఉంది. ఇక మనమైతే లోపలికి వెళ్ళి ఆలయం యొక్క పూర్తి చరిత్రను ఆలయ అర్చకుల మాటల్లో అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు ఆలయ ఆవరణం ఏ విధంగా ఉందనేది. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, జగద్గురువులు కామకోటి పీఠాధిపతులు ఈ ఆలయాన్ని దర్శించుకున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి శివలింగాన్ని చూసి, నేను భారతదేశంలో ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరిగినాను, కానీ ఇంత గొప్ప శివలింగం, ఇంత తేజస్సుతో ఉన్నటువంటి శివలింగం నేను ఎక్కడా కూడా చూడలేదని ఎంతో సంతోషంతో మాట్లాడినారట. అంటే అర్థం చేసుకోవచ్చు మనం ఈ శివలింగం యొక్క మహత్యం ఏ విధంగా ఉందనేది. ఫ్రెండ్స్, ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, రామాయణ కాలం నాటి చరిత్రను, రామాయణ కాలం నాటి ఆలయంను మన కల్లారా ఇప్పటికి మనం చూస్తున్నామంటే మన అదృష్టం అని అయితే చెప్పవచ్చు. ఇక ఇప్పుడు మనం ఆలయ అర్చకులతో మాట్లాడి అసలు ఈ శివలింగం ఇక్కడికి ఎలా చేరుకుంది, ఆంజనేయ స్వామి ఏ విధంగా తీసుకువచ్చినాడు అన్న విషయాల అన్నిటి గురించి పూర్తిగా తెలుసుకుందాము.
ఓం నమ శివాయ. ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు సురేష్ కుమార్ అండి. నేను ఇక్కడ పూజారి. ఈ టెంపుల్ ఫణికల రామలింగేశ్వర స్వామి అని పిలువబడుచున్నది. దీని స్థల పురాణం, రామరావణ యుద్ధం జరిగిన తర్వాత రావణ బ్రహ్మ ఆయన చనిపోవడం, యుద్ధంలో మరణించడం జరుగుతుంది. ఆ రావణ బ్రాహ్మణ హత్యా పాతకం మంచిది కాదు కాబట్టి రాముల వారు వాళ్ళ కులగురువు అయినటువంటి వశిష్ఠ మహాముని ఏ విధంగా ఈ పాపం పోతుందో చెప్పమని చెప్పేసి అడగగా వశిష్ఠ మహాముని సేతు సముద్రం, మనం ఇప్పుడు పిలువబడే రామేశ్వరం, అది అంతకుముందు సేతు సముద్రం అని పిలివేది. అదే ప్రదేశంలో ఒక శివలింగాన్ని ప్రతిష్టాపన చేసి అభిషేకం చేసుకోమని చెప్తారు. అందుకుగాను ఒక శివలింగం తేవడానికి ఆంజనేయ స్వామిని పిలిచి కాశీ నుండి ఒక శివలింగం తీసుకొని రమ్మని, ఆకాశ మార్గంగా వెళ్తాడు కాబట్టి ఆంజనేయ స్వామిని పిలిచి చెప్పగానే ఆంజనేయ స్వామి వాయువేగంగా ఆకాశ మార్గంగా కాశీకి వెళ్ళి ఈ శివలింగాన్ని అక్కడ కనబడగానే, ఇది పెద్దగా 9 అడుగుల పొడవు, 6 అడుగుల వెడల్పు ఉంటుంది. అంత సాలగ్రామంలాగా కనపడగానే అది తీసుకొని వస్తూ ఉంటాడు. వాస్తవంగా ఏంటంటే కాశీలో కాలభైరవుడి ఆజ్ఞ లేనిది ఏది కూడా జరగదు. ఆయన పర్మిషన్ తీసుకోకుండా తీసుకొని రావడం వల్ల కాలభైరవుడికి కోపం వచ్చేసి శాపం పెట్టడం జరుగుతుంది. ఏ ఉద్దేశంతో అయితే, ఏ సంకల్పంతో అయితే తీసుకొని వెళ్తున్నారో అది జరగద్దు అని చెప్పేసి ఆయన శాపం పెట్టడం జరుగుతుంది. సరే, ఆంజనేయ స్వామి పట్టుకొని వస్తా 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 మార్గ మధ్యంలో ఇక్కడికి వచ్చేసరికల్లా ఆయన కాలకృత్యాలు తీసుకునే అవసరం వచ్చి ఇక్కడ ఫణిగిరి అని గుట్ట మీద పెట్టడం జరుగుతుంది. ఆ తర్వాత కాలకృత్యాలు తీసుకొని వచ్చి మళ్ళీ సంధ్యావందనం చేసుకొని తీసుకొని వెళ్తా అని చెప్పేసి ఇక్కడ పెట్టి ఆయన వెళ్తాడు.
మరి అక్కడ మనం ఇప్పుడు పిలువబడే రామేశ్వరం దగ్గర మరి ఈ ఆంజనేయ స్వామి మరి ఇంకా రావడం లేదు, గురువుగారు పెట్టిన ముహూర్తం మరి మించిపోతుందని చెప్పేసి ఇసుకలింగం సైకత శిల్పాకారం లింగాకారం చేసి వాళ్ళు అక్కడ పూజ ప్రారంభం చేయడం జరుగుతుంది. అక్కడ ఎప్పుడైతే పూజ ప్రారంభం అయిపోయిందో ఈ శివలింగం ఇక్కడ భూస్థాపితం అయిపోతుంది అనమాట. ఆ తర్వాత ఆంజనేయ స్వామి కాలకృత్యాలు తీర్చుకొని సంధ్యావందనం చేసుకొని వచ్చి లేపితే లేవదనమాట. ఆంజనేయ స్వామికి కోపం వచ్చేసి మోకాలితోటి పిడిగుద్దులు తోకతోటి ఎంత బలవంతంగా లేపినా కానీ లేకపోవడం వల్ల అది ఇక్కడ ప్రతిష్టాపన జరిగిందని చెప్పేసి వేరొక శివలింగం తీసుకొని వెళ్తానని చెప్పేసి తిరిగి వెళ్ళడం జరుగుతుంది. ఇది ఇక్కడ స్థల పురాణం. ఈ శివలింగం మీద ఇక్కడ ఆంజనేయ స్వామి మోకాలతోటి ఇట్లా గుద్దినట్టుగా ఈ అవతారం ఇక్కడ కనపడుతుంది. కడిగినప్పుడు అభిషేకం చేసినప్పుడు నీటికి కనపడుతుంది అనమాట. మోకాలతోటి గుద్దినట్టుగా, ఇక్కడేమో చేయితోటి కొట్టినట్టుగా ఈ ప్రదేశంలో ఇట్లా చేయితోటి కొట్టడం వల్ల ఇది ఇక్కడ గుంతలాగా పడుతుంది, ఇక్కడ ఉంటుంది. ఇక్కడ తోకతోటి కొట్టినట్టు కనపడుతూ ఉంటుంది. ఇక్కడ తోకతోటి కొట్టినట్టుగా కనపడుతూ ఉంటుంది అనమాట. ఈ మూడు కేవలం ఈ మూడు బండలు గుడి ఆకారం. ఈ పక్క రైట్ సైడ్ ఒక బండ, ఇటు ఎడమ చేయి దిక్కు ఒక బండ, ఆ తర్వాత ఈ పైన పెద్ద బండరాయిని పెట్టేసి గుడి ఆకారం చేసేసి వెళ్ళిపోతారనమాట.
ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మేము ఆలయం మీదకైతే రావడం జరిగింది. అంటే మనకు రాగానే అతిపెద్ద రాతి బండ ఒక నీడలాగా అయితే కనిపిస్తూ ఉంది కదా, అది ఎంతవరకు ఉంది అని చూద్దామని అయితే మీదికి రావడం జరిగింది. ఈ విధంగా ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా అంటే ఆలయం మొత్తం పైకప్పు లాగా ఇక్కడ కనిపిస్తున్న రాతి బండ అయితే కనిపిస్తూ ఉంది. అంటే సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారే గర్భాలయంలో ఉన్నటువంటి శివలింగానికి రక్షణగా, అంటే ఎండకు వానకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆనాడు త్రేతాయుగంలోన ఈ విధంగా ఈ అతిపెద్ద రాతి బండను పేర్చినట్లుగా చెబుతూ ఉంటారు. ఏ ఆలయం లోపలికి వెళ్ళినా కూడా మానవ నిర్మితం అనేది కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ మాత్రం సహజ సిద్ధంగా ఉన్నటువంటి రాతి బండ, అంటే ఆంజనేయ స్వామి వారు పేర్చినటువంటి రాతి బండ అని చెబుతూ ఉన్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు ఎంత అద్భుతంగా కనిపిస్తుందంటే ఇటువంటివి చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. తర్వాత స్వామివారి యొక్క గోపురం అనేది కనిపిస్తూ ఉంది. ఈ రాతి బండ మీదనే గోపురం అనేది నిర్మించినారు. ఇక్కడ చూడొచ్చు మీరు. ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఇదంతా కూడా ఆలయం అన్నట్లు. ఆలయ వెనుక భాగంలోనే ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహం, ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయం అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూడొచ్చు.
ఇది ఫ్రెండ్స్ సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారు రామాయణ కాలంలో ప్రతిష్టాపన చేసినటువంటి శివలింగం ఉన్నటువంటి ఆలయ ప్రత్యేకత. ఇటువంటి ఆలయాలు చాలా అరుదుగా మనకు కనిపిస్తూ ఉంటాయి. అంటే ఇంత గొప్ప చరిత్ర కలిగినటువంటి ఆలయాలు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఇటువంటి ఆలయాలను అయితే దర్శించుకోండి. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.